ఎందుకు ఏడుస్తున్నా వాడు ఎలాంటి తెలిసిపోయిందని సిగ్గుపడి వాడు చాలా మంచోడు అని చెప్పావే ఇదేనా కొంచెం పిచ్చిదానా వాడి మాయలో నుంచి బయటికి రా నేను రాకపోయి ఉంటే నీ గొంతు కోసేవాడు అప్పుడు నీ జీవితం కూడా నాలా ల తయారైది మళ్ళీ చేస్తా మళ్ళీ చేస్తా ఉంటావ్ ఇప్పటికే పాత బాకీ చాలా పెరిగిపోయింది చూస్తూ చూస్తూ నిన్న బిజినెస్ లో 20 లక్షలు పోయినయి ప్యాకెట్ లో పాత బాకీలన్నీ దేపిచేస్తా నీకు నాన్నా ఏంది నాన్నా మనసం బాగాలేదు నాన్నా నీతో కలిసి మందాగాలనిపిస్తుంది అవును నాన్నా మనం మందు ముందుదకట చాలా అవసరం నాన్నా ఆ అమ్మాయి వచ్చిన దగ్గర నుంచి మన ఇంట్లో కమ్యూనికేషన్ సిస్టమే దెబ్బతినిపోయింది నాన్న నాన్నా మందే మనకు మందు నాన్న విజయవంతమైన రెండో పెగ్గో నాన్న ఈ రోజు నుంచి మనకి గ్యాప్ రాకుండా లైఫ్ లాంగ్ ఇలాగే తాగుతూ ఉండాలా ఇదిగో వంకాయ పచ్చడి అద్దుకో నాన్నా ఏంది నానా అమ్మలా చనిపోయింది ఎన్నిసార్లు చెప్పినా మర్చిపోతుంటావు నాన్న నువ్వు అమ్మ తో చచ్చిపోయింది నాన్న అనుకుంటావు నాన్న జాండీసే కదా నాలుగు రోజుల్లో తగ్గిపోయిందని కానీ చాలా డేంజర్ నాన్న అమ్మ కోసం తిరగని ఆసుపత్రి లేదు నాన్న చూడని నర్సు లేదు నాన్న అమ్మ దేవత నాన్న ఏంది నాన్న బెల్ట్ తిస్తున్నావు టైట్ అయిపోయింది నా ప్యాంటు అదేంటి నాన్న చేతికి చుట్టుకుంటున్నావు బెల్ట్ నానా ఎద్దుకుంట నానా నానా బాబు రాలా నా నేను మీరు నానా నానా బాబా వాయువ గౌపతి శి అమృత ఉ నానా కబూదీజిని 한번 చూసావా అమ్మ ఎక్కడుంది నాన్న అమ్మ చచ్చిపోయింది కదా నాన్నా అవును మళ్ళీ అమ్మంటవే నాన్నా నా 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 బాబూ తపసి రంగురా దేవుడా లేదు నాన్నా నీ డబ్బు తెలుస్తుంది నువ్వు అమ్మని చూసే ఉంటావు నాన్నా నీ డబ్బు తెలుస్తుంది నువ్వు అమ్మని చూసేసవు నువ్వు అమ్మని చూసేసవు నాన్నా ఎందుకు ఎందుకు అబద్ధం చెప్పావు ఎందుకు అబద్ధం చెప్పావ్ చెప్తా నాన్నా అడిగావు కదా అమ్మ మీద కబూం తోనిని ఇక్కడికి తీసుకొచ్చాను అమ్మ బతుకుందని తెలిస్తే నువ్వు వెళ్ళిపోతావని అద్దుకానీ నిరం చెప్పలేదు నాన్న సారీ నాన్నా సారీయా పాతికేళుక నేను అమ్మ అమ్మని ఏడుస్తున్నాను నా ఏడుపు చూసుకుని నీకు చెప్పనిపించలేదు నాన్న మదర్ ప్రామిస్ అనిపించలేదు నాన్న నాకు నువ్వు ఇప్పుడు తండ్రిలో కనిపించట్లేదు నీ బతుకు నువ్వు బతుకు నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నాను నాన్నా నీ అయ్యో మా తోతో అమ్మ దగ్గరికి వెళ్ళిపోనా గాడ్ ప్లస్ యూ ట్రైన్ టైమ్ కూడా వచ్చింది నీకు నాకు తెగిపోయింది మళ్ళీ నా దగ్గర కానీ మా అమ్మ జోలు కానీ రావద్దు వస్తే పాతేస్తా అప్పుడెప్పుడు ఆడెవడితోనో నువ్వు లేచిపోయావు ఇప్పుడు నా కూతురిని కూడా అలా పంపించేద్దాం అనుకున్నావా అన్నయ్య దాని జీవితం నాశనం చేయొద్దు నాశనం చేద్దాం అనుకున్నది నువ్వు నేను పెళ్లి చేద్దాం అనుకున్నాను అయినా అది నా కూతురు నువ్వెవర్తివే మధ్యలో ఏంటి నువ్వు నెత్తమ్మ ఫ్రెండ్సా మళ్ళీ ఇంకోసారి ఇల్లు దాటావో నీ కోసం వెతకను నీ అత్తమ్మ నరికేస్తా ఎక్కడికి వెళ్తాడో కానీ నువ్వేం చెప్పరా దానేం చేయదు నీకు చెప్పు ఏంటి చెప్పదు నా మేనకోడలికి ఇష్టం నేను పెళ్లి చేస్తున్నారు ఒప్పుకోవట్లేదని కొడుతున్నారు దాన్ని రక్షించండి ప్లీజ్ కంప్లైంట్ ఇస్తున్నావా అవును ఆ పిల్లని తీసుకుని రా ఆ పిల్లని తీసుకుని వస్తే కంప్లైంట్ తీసుకుంటా ఓకే సార్ కంప్లైంట్ ఇవ్వడానికి అది వచ్చే పరిస్థితిలో లేదు ఇంట్లో పడేసి కొడుతున్నారు ఏంటి నువ్వు చెప్తే నేను నమ్మేయాలా ఎవయ్యా యువర్ అ గవర్నమెంట్ సర్వెంట్ నువ్వు తినే తిండి పబ్లిక్ మనీ అలాంటి పబ్లిక్ కి ఏదైనా ప్రాబ్లం వస్తే చూడండి అయ్యా అంతేకాని వాళ్ళ మీరు కూడా జంతువుల బిహేవ్ చేయండి

చంపేస్తారా చంపేయండి ఫైర్ చేస్తేనేగా మాకు ఏంటి మిమ్మల్ని ఇలా కాదురా ఇలా కాదు మా అమ్మని కొడతావరా నువ్వు చెప్పా వీడియో తీసా పంపిస్తున్నా ఎంఎంఎస్ పంపిస్తున్నా నువ్వు వైపు ఎవరికి పంపించారా ఎవరికి పంపిస్తే నీ ఉద్యోగం ఊడిపోద్దో ఆడికి పంపించా అది కాదు భయ్య ఆమె ఇష్టం వచ్చింది మాట్లాడుతుంది అందుకే కోపం వచ్చి కొట్టా సారీ చెప్పు మా అమ్మకు సారీ అమ్మా నన్ను అమ్మాని పిలవడానికి నువ్వు ఎవడివరా నువ్వేమన్నా నా కొడుకువా మళ్ళీ నన్ను అలా పిలవకు నువ్వేంటో కళ్ళారా చూశాను నేను నీలాంటోడు నా కొడుకైనా పెట్రోల్ పోసి హలో హలో మళ్ళీ ఎందుకు వచ్చావు దాన్ని మోసం చేసింది చాలదా నాలాగే అది కూడా పిచ్చిది నేను ప్రేమించాను నిన్ను చూస్తుంటే నా ముగ్గురు కనిపిస్తున్నాడు హలో మీ ఆయన ఎవరో నాకు తెలియదు కానీ నేనంత యదవని కాదు నా తప్పు తెలుసుకున్న సరిదిద్దుకోవడానికి వచ్చాను నాకు మౌని కావాలి మౌని రాదు రానివ్వను ఎవడె యవనే విమలే ఏమండి నన్ను నమ్మండి నాకు మౌని అంటే ప్రాణం మౌని లేకుండా నేను ఉండలేను అమ్మ నీకే చెప్పేది నన్ను అమ్మ అని పిలవద్దు మౌనికి అత్త అంటే నాకు అమ్మే మరి నన్ను ఎంత కోపగించుకున్నా నేను నిన్ను మౌనిని వదలను ముందు మౌని నా ఇంట్లోంచి తీసుకొస్తా పెళ్లి ఆపుతా అది కేవలం నా వల్లే ఊళ్ళో చేసే వాళ్ళు ఎవరు ఒక్క మాట ఇస్తే అన్ని ఆపేస్తా ఒకే ఒక మాట మీ నోటితో ఒక మాట చెప్తే చలరైపోతా ఏంటి నేను నీ కొడుకునని ఊరందరికీ చెప్తే చాలు నా ప్రాణం చెప్పను నేను ఆల్రెడీ పోలీస్ స్టేషన్ లో కమిట్ అయ్యా మీరు ఊరందరి ముందు కమిట్ అయితే చాలు వారసుడు వచ్చారంటే భయపడతారు కదా ఏమండి మీరు ఇలా మూర్ఖంగా బిహేవ్ చేస్తే మౌని జీవితం నాశనం అయిపోద్ది ఆ తర్వాత మీ ఇష్టం అమ్మా అది కాదు మనం పోరా బయటికి పో ఫోటో నా కొడుకుది మరి కొడుకుండేస్తుంది జాండీస్ వచ్చి చిన్నప్పుడే నా కొడుకు చనిపోయాడు మీ ముందే చనిపోయా మా ఆయన ఫోన్ చేసి చెప్పాడు సర్లేండి చనిపోయిన కొడుకు వచ్చాడని చెప్పండి వీళ్ళంతా నమ్మేస్తారు అమ్మా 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 తెరు అమ్మా అమ్మా ఎవరు బాబు నువ్వు నేను లక్ష్మి కొడుకుని అదేంటి లక్ష్మి కొడుకు చిన్నప్పుడే చనిపోయాడు కదా లేదమ్మా నేను బతికే ఉన్నాను నా యదవ తండ్రిలా చెప్పాడు నా పిచ్చితలే అదే నమ్ముతుంది ఇన్నాళ్ళు అమలు కేర్చారు తీరా వస్తే రానుకోవట్లేదు మీరైనా చెప్పండమ్మా ఓ లక్ష్మమ్మా నీ కొడుకు అంటమ్మా నీ కొడుకొచ్చాడమ్మా తలుపు తీయమ్మా లక్ష్మమ్మ నా కొడుకు లేడు వీడు నా కొడుకు కాదు